ఖుషి,
ఎందుకు కొట్టానో తెలుసా?
అబద్ధం చెప్పినందుకు. ఇప్పుడు ఎందుకు కొట్టావే?
నిజం చెప్పనందుకు.
నిజమేంటి?
నువ్వు నన్ను లవ్ చేసావు కదా,
నీకెలా తెలుసు?
అక్కా, స్విగ్గీ ఆర్డర్ వచ్చింది, వెళ్ళి తీసుకోవా?
ప్రపోజ్ చేసిన నెక్స్ట్ డే వచ్చి సారీ సిస్టర్ అని ఎందుకు చెప్పావు అని అడిగా. చెప్పాడు.
మనకి అమ్మాయిలు కరువేంట్రా, ఈ అమ్మాయి కాకపోతే ఇంకో అమ్మాయి. పడకపోతే ఊరుకుంటాం మనం.
రై,
ఎవరు బ్రో మీరు?
నిన్న నువ్వు ప్రపోజ్ చేసావు కదా తన బాయ్ ఫ్రెండ్ని.
సారీ బ్రో, ఆ అమ్మాయిని ఎవరని తెలియక ప్రపోజ్ చేశాను.
నాకు కాదు, రేపు తనకొచ్చి చెప్పు సారీ సిస్టర్ అని.
సరే బ్రో, Sorry sister.
ఏం చెప్తావు? Okay.
మావా ఒక్క నిమిషం రా. రాయ్ రాయ్ రాయ్, మళ్ళీ ఇది రిపీట్ అయిందో పేగులు తీసి వీణ వాయిస్తా.
రే ప్రసాద్,
సరే అన్నా.
ఏంట్రా ఎమోషనా?
అంటే ఇలాంటి సిచ్యువేషన్ మళ్ళీ వస్తుందో లేదో తెలియదు కదరా, అందుకే ఎక్కువ ఎమోషనల్ అయ్యా.
సరే బాదా.
బాగానే ఇచ్చానా?
ఓ, నేను ఇక్కడే ఉన్నట్టు నీకెలా తెలుసు?
నిన్ను కొట్టినట్టే ఆ ప్రసాద్ గారిని ఒకటి కొడితే చెప్పాడు.
ఓ
అయినా నాకెందుకు చెప్పలేదు అసలు?
నువ్వు చెప్తావు అని భయపడి చెప్పలేదు.
మంచి పని చేసావు. ప్రపోజ్ చేస్తుంటే నిజంగానే నువ్వు చెప్పేదాన్ని. కిచెన్ ఎక్కడా?
పైన.
Coffee?
How is your life? Vijay ఎలా ఉన్నాడు?
బాగానే ఉన్నాడు అనుకుంటా.
అదేంటి, మీరు పెళ్ళి చేసుకోబోతున్నారు కదా?
అనుకున్నాం, కానీ కుదరలేదు.
ఏ?
మా ఇద్దరివి టూ డిఫరెంట్ వరల్డ్స్ రా. మనకా మూవీస్, మీమ్స్, జోక్స్.
తనకి బిజినెస్, షేర్స్, ట్యాక్స్ అస్సలు సెట్ అవ్వలేదు. ఫొటోస్లో పక్క పక్కనే ఉంటే అందంగానే ఉన్నాం, కానీ పక్కనే ఉంటే ఆనందంగా లేము. అందుకే thanks చెప్పి పెళ్ళి క్యాన్సిల్ చేసేసా.
పెళ్ళి క్యాన్సిల్ అయితే ఎవరైనా సారీ చెప్తారు కానీ thanks చెప్పడం ఏంటి?
లైఫ్లో కొన్ని రాంగ్ టర్న్స్ తీసుకుంటేనే రైట్ డైరెక్షన్ ఏంటో తెలుస్తుంది. మనకి ఏం వద్దో అర్థమైతేనే ఏం కావాలో క్లారిటీ వస్తుంది.
నాకు అర్థం కాలేదు.
నువ్వు నా పక్కన ఉన్నప్పుడు చాలా బాగుండేదిరా. బెస్ట్ ఫ్రెండ్వి కదా, అందుకే ఏమో అనుకునేదాన్ని. కానీ నువ్వు దూరంగా ఉన్నప్పుడు చాలా బాధపడ్డావు. అప్పుడు అర్థమైంది you more than friend to me అని. విజయ్ నా లైఫ్లోకి రాకపోయి ఉంటే నేను ఎప్పటికీ ఫ్రెండ్లాగే చూసేదాన్నేమో. తను మన ఇద్దరి మధ్య అడ్డం వచ్చినందుకే కదా మన ఇద్దరి మధ్యలో ఏముందో అర్థమైంది. నీకు ఇంకా అర్థం కాలేదంటే ఇంకోసారి కొడతా.
I love you Khushi.
I love you too.